తలరాత ఒకటి రాస్తాడు మన గత జన్మ ఆ కర్మలను బట్టి, దాని ప్రకారమే అంతా జరుగుతుంది అంటారు కదా.
ఎస్
మరి మన థాట్ ప్రాసెస్ని బట్టి ఎలా జ- జరుగుతుంది?
ఎస్ ఇక్కడ చూడు, నీవేమన్నావు ఇందాక? బ్రహ్మ తలరాత.
తలరాత రాస్తాడు అని.
అదే మన పెద్దవాళ్ళు అన్నీ చెప్పి, నేనేం కొత్తగా మాట్లాడట్లేదే బాబు.
ఇప్పుడు మీరు చెప్పిన థర్టీ పర్సెంటా పక్కన అందరూ చెప్తారు.
ఏ కాదు కాదు, బ్రహ్మ అని అన్నావు.
ఆ. అవును,
మన పెద్దలు ఏం చేశారంటే బ్రహ్మీ ముహూర్తంలో నీ తలరాత రాసుకో అన్నారు. బ్రహ్మ ముహూర్తంలో ఫస్ట్ థాట్ ఏది ఆలోచిస్తావో అదే నీ లైఫ్. బ్రహ్మ ముహూర్తంలో ఏర్పడినటువంటి ఆలోచననే ఆ రోజు నీ జీవితం.
అంటే ముందుగా రాయబడింది ఏమీ లేదు, ఏ రోజుకు ఆ రోజు మనం రాసుకోవడమే.
ముందుగా రాయబడి ముందుగా రాయబడినవేంటి? నమ్మకాలు, విశ్వాసాలు నీతో వచ్చాయి.
ఉమ్.
అబ్బా బయటంతా నా మొగుడు బాగానే తిరుగుతాడు, నా మొహం చూసేవారు గయ్యమంటాడు వీడు అంటామా అనవా?
అంటాం.
ప్రతి మనిషి నాతో అంటారు. మా అత్త కూడా అంతే, అందరితో బాగానే ఉంటుంది, నా మొహం చూసేవరకు ఇట్లా ఉంటుంది, ఎందుకబ్బా అంత అందరితో బాగానే ఉంటాడు ఈయన అంటే.
ఉమ్. ఉమ్.
వాడికి ముందే పెళ్ళి అవుతున్నప్పటి నుంచే మొగుడికి చెప్తారు, ఏ పెళ్ళం మాట వినకరా, అది ఎట్లా అంటుందిరా ఇట్లా అని.
కొంగున ముడేసుకుంటది.
ఆయన ఏం చేస్తాడు, భయపడుతూ మన దగ్గరకు వస్తాడు, తిడుతుందో ఏమో అని.
ఉమ్.
మనం చెప్పిన మాట వినకూడదని మొండిగా తయారై ఉంటాడు. ఆయన భావాలు అవి.
ఓకే.
మనం మొహం చూడంగానే మాట్లాడాడు, వినిపించుకోనట్టు నటిస్తాడు.
ఉమ్.
మనం ఏమంటాం, చూసావా గట్టిగా అరిచిండు, మొహం చెప్పిన మాట నాలుగు సార్లు కూడా వినడినా అంటే తను ఏర్పరచుకున్న భావాలతో అలా ప్రవర్తిస్తాడు.
యాటిట్యూడ్. ఆ.
ఫీలింగ్, మనం ఏం ఫీలింగ్ ఇస్తామో అదే వాళ్ళు రియాక్ట్ అవుతారనమాట.
ఉమ్.
జస్ట్ ఇంకొక ఉదాహరణ చెప్తాను, నీ తలరాత ఎలా రాసుకుంటున్నావు అని.
ఉమ్, ఉమ్.
బ్రహ్మ రాత అని చెప్తే, బ్రహ్మరాత అంటే నీ సబ్ కాన్షియస్ మైండ్కు ఫీలింగ్తో ఇస్తే అది జరుగుతుంది, అట్రాక్షన్ ఆఫ్ లా.
రాత.
ఇప్పుడు వీళ్ళు ఏమవుతుంది, ఇప్పుడు ఒక అమ్మాయి పని మనిషి వస్తుంది మన ఇంటికి.
ఉమ్.
పని మనిషి వచ్చి మామూలుగా మంచిగా పని చేయాలనుకుంటుంది.
ఉమ్.
నువ్వు ఎస్ఎంఎస్ ఏం చేసావు ఆమెకు? ఆమె వస్తుంటే ఆ దొంగ మున్నది వస్తుంది, నటించిపోతుంది అంతే, నాకు తెలియదా, ఇక్కడ చీపురు అక్కడ చీపు వేస్తుంది, ఓ పది ఇంట్లు చేస్తుంది, దానికి కూడా ఒప్పుకుంటుందా ఏమన్నానా, ఏదో చేస్తుంది పోతుంది అను.
ఉమ్. ఆ.
అది నిజంగా మంచిగా చేయాలనుకున్న అమ్మాయి చేయకుండా పోతుంది. ఇప్పుడు చెప్పు, బ్రహ్మ నువ్వు ముహూర్తం ఆయన రాసిండా నువ్వు రాసుకున్నావా?
అంతే, మన చేతుల్లో ఉంది.
కాబట్టి చాలా సందర్భాల్లో చాలా విషయాలు మన చేతుల్లోనే ఉంటాయి నాన్న.
ఉమ్. ఉమ్.
మనలో ఉండే positive energy, positive thinking, positive ఫీలింగ్స్తో మనం పెరిగిన వాతావరణాన్ని బట్టి, మనం చదువుకున్న జ్ఞానాన్ని బట్టి ఎప్పుడు పాజిటివ్ మాట్లాడే వాళ్ళకి అన్నీ మంచి జరుగుతాయి నాన్న.
ఉమ్.
నీ ఆలోచననే నీ జీవితం.
ఉమ్.
బ్రహ్మరాయుడు నీ తలరాత నువ్వే రాసుకుంటావు.
రైట్. ఉమ్. ఓకే అమ్మా, ఇప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో నువ్వు ఏదై జరుగుతోంది కొనసాగుతోంది అన్నారు, ఎందుకు అంత పవర్ ఆ బ్రాహ్మీ ముహూర్తానికి?
నీ నీవు ఈ సబ్ కాన్షియస్ మైండ్ నేను చెప్పాను, పడుకునే ముందు అదంతా రికార్డ్ చేసుకొని వెళ్ళిపోయింది.
ఉమ్.
అయితే పూర్వీకులు ఏం చెప్పారంటే, రాత్రిపూట ఈ విశ్వానికి అదెంత రికార్డు వెళ్ళిపోతుంది, అది రికార్డ్ చేసుకుంటుంది అని అన్నారు.
ఉమ్.
అలా రికార్డ్ అయిపోయిన తర్వాత అది డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం. అంటే నీ సబ్ కాన్షియస్ మైండ్ నిద్రపోతుంది, రెస్ట్ తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ ఆ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో ఆల్ఫా మన మన బాడీలో ఉండే ఆ ఎన ఎనర్జీ లెవెల్స్ హై పిచ్లో ఉంటాయి.
హ్మ్.
నువ్వు ఏ థాట్ చేస్తే, అందుకే తెల్లవారుజామున లేచి చదువురా బాబు అంటారు.
అవును.
ఆ చదివిన జ్ఞానం ఖచ్చితంగా ఉంటుంది అని అంటారు.
హ్మ్.
ఫస్ట్ థాట్ ఫస్ట్ అవర్లో వాతావరణం కూడా ఎంత ఎనర్జీగా ఉంటుందంటే ఆ వాతావరణంలో పాజిటివ్ ఎనర్జీ బాగా ఉంటుంది.
హ్మ్.
ఆ వాతావరణంలో మనము థాట్ చేసి మనం ప్రశాంతంగా కూర్చొని దేవుడు పూజ చేసినా, మెడిటేషన్ చేసుకున్నా, సబ్జెక్టు చదువుకున్నా, ఏమన్నా రాసినా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి.
హ్మ్.
ఆ థాటే ఆ రోజు మొత్తం నీ జీవితం.
ఓకే. ఇప్పుడు పూజ అన్నారు. ఆ సమయంలో పూజ అని చెప్పన్నారు. నిజంగా ఆ సమయంలో పూజ చేస్తేనే ఎక్కువగా ఫలితం ఉంటుందా? లేదు మనం నార్మల్‌గా ఎ ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తే గూడా ఫలితం ఉంటుందా? ఇంకొకటి ఈ మధ్య కాలంలో చాలామంది ఆహ్, ఇంట్లో యజమాని మగవారు పూజ చేస్తేనే ఎక్కువ ఫలితం ఉంటుంది అని చెప్పంటున్నారు. ఆహ్, ఇంటికి ఇల్లాలు, ఇంటికి దీపమే ఆహ్, ఆడ మనిషి అని అంటుంటారు. అయితే మరి తను చేస్తే ఎందుకు ఉండదా ఫలితం?
నాన్న, ఇది స్త్రీనా పురుషుడా అంటూ ఏమీ ఉండవు నాన్న.
హ్మ్.
భార్య భర్తలు ఇద్దరికీ, ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకో నాన్న, భర్త నుంచి భార్యకు, భార్య నుంచి భర్తకు ఏమన్నా జబ్బులు రావడం నువ్వు విన్నావా?
ఆ!
ఏ సైన్స్లోనన్నా ఉందా?
ఆహా! ఉందా?
భార్యాభర్తలు కదా, హృదయాలు వేరైపోయినా ప్రా ఒక్కటే శరీరం అనుకుంటున్నామే.
ఆ! <laughs> ఆ!
పక్కింటికి పోయి వాళ్ళ ఎలర్జీ ఈమెకొచ్చి దగ్గు జలుబు వచ్చింది, వాళ్ళదేదో రోగం ఈమెకొచ్చింది అని ఎన్నో అంటాం మనం పిల్లలకి.
ఆ! అవునవును.
భార్యాభర్తలు ఇద్దరిది ఒకళ్ళది ఒకళ్ళకి ఎందుకు రాదు నాన్న?
హ్మ్. హ్మ్.
రాదుగా.
రాదు. ఎందుకనమ్మా?
అదే అంటే ఈయన జీవితం ఈయనదే, ఆమె జీవితం ఆమెదే.
ఆ! హ్మ్.
పూర్వీకులు మనకేం చెప్పారంటే అర్ధనారీశ్వరుడు అని విశ్వ శివుడికి చెప్పాడు.
అవును.
అంటే ఇటంతా కూడా సూర్యు శివుడు ఉంటాడు, ఇటంతా కూడా అమ్మవారు ఉంటుంది, మనకు కూడా ఉంటుంది అర్ధనారీశ్వరతత్వం.
శివుడు. అమ్మవారు. హ్మ్.
ఇదంతా పురుషతత్వం ఉంటుంది, ఇక్కడంతా స్త్రీతత్వం ఉంటుంది.
హ్మ్.
పురుషుడికి కూడా అలాగే ఉంటుంది.
ఆ!
ఆయన కూడా పురుషతత్వం స్త్రీతత్వం రెండు. ఈ విశ్వ నియమాల్లో అదొక రహస్యం.
ఓకే.
ఏంటంటే ప్రతి మనిషి ఈ విశ్వం మొత్తంలో స్త్రీ లక్షణాలు పురుష లక్షణాలు రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పురుషుడికి పురుష లక్షణాలు ఎక్కువ ఉంటే స్త్రీ లక్షణాలు తక్కువ ఉంటాయి. కొంతమంది పురుషులకి స్త్రీ లక్షణాలు ఎక్కువ ఉంటే ఆడపిల్లలాగా ఏడుస్తున్నావేనరా, అంత ఆడపిల్లలాగా చూసి భయపడుతున్నావే అంటే స్త్రీ లక్షణాలు ఆ అబ్బాయికి పుట్టుకతోటి ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువగా ఉన్నాయి.
అదే మగపిల్లగాడిలాగా చేస్తున్నావేమే, మగరాయిలాగా వెళ్తున్నావు, అదేమి ఆడపిల్లలాగా ఇట్లుండాలి, ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు మన పెద్దవాళ్ళందరూ, పిచ్చి పిచ్చి మాటలే ఇవి.
హ్మ్. అవును. అవును. పిచ్చి మాటలంటారా? ఆ!
ఎస్ అంతే కదా నాన్న, తప్పు కదా.
<laughs>
ఆడపిల్లగా ఉండు, అణిగిమణిగి ఉండు, మొగరాయిలాగా నడవకు, ఇలాంటి చిన్న చిన్న ఇవన్నీ పిచ్చి మాటలే.
హ్మ్. ఉంటాయి.
అంటే అప్పటి కాలంలో అలా ఉంది కాబట్టి అవే మాటలు మనకొచ్చే, మనం మన తర తర్వాత తరాన్ని కూడా అందిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలా అందించడము అంటే ఏంటంటే స్త్రీ పురుష లక్షణాలు రెండూ ఉంటాయి. స్త్రీ స్త్రీనే, పురుషుడు పురుషుడే.
హ్మ్.
ఆయన పుణ్యం నీకు, నీ పుణ్యం ఆయనకు రాదు.
హ్మ్.
కానీ పురుషుడు అనే దానికి ఆయన చేసినటువంటి పుణ్యం పూజ చేయకపోయినా, ఆయన చేయకపోయినా, నీవు చేయకపోయినా, ఎవరింట్లో దీపం పెట్టినా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది.
హ్మ్.
కానీ పురుషుడు చేసిన పాపం బిడ్డలకు వస్తుంది,
హ్మ్. పురుషుడు చేస్తే.
పుణ్యం పెళ్ళానికి పోతుంది.
హ్మ్.
స్త్రీకి తను చేసింది తనకే వస్తుంది.
ఓకే.
నేను రాసిన అమెరికా అనుభవాల్లో అందులో ఒక స్టోరీ రాశాను.
హ్మ్.
నాకు అమెరికాలో ఒక కేసు నా దగ్గరకు వచ్చింది. ఏమని వచ్చింది తెలుసా నాన్న?
హ్మ్.
అమ్మ నేను అపురూపంగా పెంచాను నా కూతురిని, ఆడపిల్లలు కావాలి కావాలి అనుకున్నా, చేతుల్లో పెట్టి పెంచుకున్నా, నాది ఏది కావాలంటే అన్ని కోరికలు తీర్చాను.
హ్మ్.
నాకు నా బిడ్డంటే అపురూపం అపురూపం అపురూపం.
హ్మ్.
అలాంటి ఒక అయ్యకిచ్చి పెళ్లి చేస్తే ఆ పిల్ల నానా హింస పెడుతున్నాడు, నానా బాధ పెడుతున్నాడు, కన్నీళ్ళు ఆగకుండా ఎక్కెక్కేడుస్తూ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత ఆయన భార్య, నేను ఏంటంటే కౌన్సిలింగ్ చేసేటప్పుడు అందరి విషయాలు కనుక్కుంటాను.
ఆ!
ఆ భార్యను పిలుస్తాను, ఆ అమ్మాయిని కూడా పిలుస్తాను, వాళ్ళ భర్త విడివిడిగా మాట్లాడతాను, సపరేట్గా మాట్లాడి కౌన్సిలింగ్ ఇస్తాను.
ఓకే. హ్మ్.
ఆ ఆయనను కూడా, తండ్రిని కూడా పిలిచి అడి తల్లి భార్యను కూడా పిలిచి సపరేట్గా అడిగాను.
ఆ!
అమ్మ ఏంటి, ఏం సంగతి, ఎలా ఉన్నారు, నీకు కూడా పాప అంటే ఇష్టమా, ఏం సంగతి అని అడిగాను.
హ్మ్.
అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్పింది తెలిసిన, అమ్మ మా నాన్న కూడా నన్ను అపురూపంగా పెంచాడు, కానీ పెళ్ళైనప్పటి నుంచి నా కట్నం డబ్బులు తీసుకురాపో, మా అమ్మలాగా నీవు వంట చేయవు, మా అమ్మలాగా నువ్వు ఇట్లా తిరగవు, మా అమ్మ ఇట్లా యాక్టివ్గా చేస్తే చూడు, మా చెల్లెలు చూడు అంత దూరం పోయి నడిచొచ్చింది అని ప్రతిదానికి కంపేర్ చేసేవాళ్ళు. నా శక్తి నాకుంటుంది, ఆమె శక్తి ఆమె. నేను ఏడవని రోజంటూ లేదమ్మా, కడుపుతో వచ్చినప్పుడు కూడా బాగా సతాయించారు వీళ్ళు, ఏడిపించాడు, కొట్టేవాడు కూడా నన్ను, చాలా ఇబ్బంది కలిగించేవాడు.
హ్మ్.
అయినా నేను నాకు వేరే వెళ్ళే అవకాశాలు లేక ఆయనతో కాపురం చేశానమ్మా.
హ్మ్.
పుట్టింటికి పోతే ఆడదానికి గౌరవం ఉండదు, నేను చదువుకున్న దాన్ని కాదు కదా, ఏదో అణిగి మణిగి ఉండి కష్టాలు పడుతూ ఈ పిల్లలు చూసి పెళ్లి చేశాను.
హ్మ్.
ఆర్థికంగా మాకేం ఇబ్బందులు ఏమి లేవు, మేము మంచి కలిసే ఉన్నాము.
హ్మ్.
ఇంకా ఆయన నన్ను కొట్టినా తిట్టినా ప్రేమగా చూసుకున్నాడు. కొంచెం బిడ్డలు పుట్టినప్పటి నుంచి ఆయనలో పరివర్తన కలిగింది అని అప్పుడు ఆ అబ్బాయిని పిలిచి నేను చెప్పానమాట.
హ్మ్.
ఆ ఇద్దరు జంటలు ఇద్దరు జంటలు ఇద్దరిని కూర్చుని పెట్టాను.
ఆ!
తండ్రి ఎలా ప్రవర్తించాడో కూతురుకి ఆ కష్టం వస్తే వీడు ఆ బాధ తెలుస్తుంది.
అవును.
కాబట్టి నీ భార్యను నువ్వు ఎంత హరాస్ చేశావో ఆ బాధంతా ఇప్పుడు పడి ఏడుస్తున్నావు ఐదేండ్ల నుంచి. ఆ కొత్త జంటకు కూడా నేను చెప్పాను, నాన్న నా మాట మీద విశ్వాసం ఉందా బంగారు తండ్రి, తండ్రి చేసిన పాపం ఏదుందో బిడ్డలకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
తండ్రి అనామకంగా సంపాదించిన సంపాదన డాక్టర్ల పిల్లలు, పోలీస్ ఆఫీసర్ల పిల్లలు సుఖపడరు.
హ్మ్.
ఎంతో క్రిమినల్గా ఎంతో కొట్లాడి సంపాదించిన డబ్బులుంటాయే కొడుకులు అనుభవించరు, వాళ్ళకు పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళైనా పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టినా యాక్సిడెంట్లో చచ్చిపోతారు.
హ్మ్. ఆ!
ఇవన్నీ జరగడానికి తండ్రులు వాళ్ళు సంపాదించిన ఆస్తిని వాళ్ళు చేసినటువంటి కార్యక్రమమే వాళ్ళ పిల్లలకు వస్తుంది నాన్న.
ఓ
కాబట్టి కర్మ అనేది ఎలా జరుగుతుందంటే ఏడు తరాలలో జరిగినటువంటి ఏడు తరాల వరకు ఆ పాపం ఉంటుంది. ఒక తాత, ముత్తాత, ఆ తాత చేసిన పాపము ప్రతిదీ వాళ్ళ వంశం అనుభవించాల్సిందే, వాళ్ళ పిల్లలు అనుభవిస్తారు.
హ్మ్. హ్మ్.
స్త్రీనా పురుషుడా అనేది వాళ్ళు ఎవరినైతే కష్టపెట్టినారో దాన్ని బట్టి వాళ్ళు ఎంత పరిశ ఈ విశ్వం విశ్వ భగవద్గీతలో చెప్పింది కూడా ఇదే, నువ్వు విశ్వంలో ఏం చేసి రికార్డ్ చేసుకున్నావో అదే నీకు వస్తుంది.
హ్మ్.
నువ్వు కష్టాన్నే ఇచ్చావు, వాళ్ళని కష్టపెట్టావు, ఆ కష్టం నువ్వు అనుభవిస్తావు. అంటే చర్య is equal to minus ప్రతిచర్య.
అంతే.
<laughs> సైన్సే ఇది, మళ్ళీ ఆధ్యాత్మికత కాదు, ఏమీ కాదు.
<laughs> అవును. అవును. హ్మ్.
భగవద్గీతలో కూడా చెప్పింది అది.
హ్మ్.
కర్మ నీది నీవు అనుభవిస్తావు, నేను నాకు కర్మ అంటదు, నువ్వేం చేస్తావో అది నీవే అనుభవిస్తావు.
హ్మ్. ఏదిస్తే అదే తిరిగొస్తది.
ఏడు తరాల నుంచి జీన్స్ వచ్చింది, వాళ్ళతో పాటు ఈ పాపాలు వచ్చినాయి, వాళ్ళతో పాటు నీకు ఆస్తి వచ్చింది.
విముక్తి లేదా అమ్మ దాని నుంచి?
ఉంటుంది.
ఎలా?
ఎలా ఉంటుందంటే దానికి కొన్ని టెక్నిక్స్ ఇచ్చారు.
హ్మ్.
ఏమిచ్చారు? నాగ నాగదేవతకు పూజ చేయండి, నాగదోషము. సూర్యుడు, సూర్యుడు అంటే పితృదోషాలు, పితృదోషాలకు సూర్యుడు, సూర్యుడి సూర్యుడికి గోధుమలు దానం చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
ఏమ్మా గోధుమలతో చేసి రొట్టెలు చేసి పంచమన్నారు.
హ్మ్.
అలా కొన్ని ఇచ్చారు. పాపం అనేది మూడు రకాలుగా ఉంటుంది.
హ్మ్. ఆ!
ఒకటి దృఢకర్మ, ఇంకోటి అదృఢకర్మ, ఇంకోటి దృఢకర్మ ప్లస్ అదృఢకర్మ కలిపి ఉంటుంది.
ఆ! ఆ! ఏంటమ్మా వీటి గురించి డీటెయిల్‌గా చెప్పండి.
దృఢకర్మ అనేది ఖచ్చితంగా నీవు అనుభవించాల్సిందే. దానికి ఏ పూజలు, తపాలు, నోములు ఏం చేసినా పోవు అవి.
ఎలా వస్తుంది ఈ దృఢకర్మ?
నువ్వు చేసిన పాపమే నీ వెనుకొస్తుంది. నువ్వు కొంచెం షార్ట్ కట్లో చేసావా, కొంచెం చేసావా, ఇంకా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి చంపావా, లేదా ఒక అమ్మాయిని హెరాస్ చేసావా, ఒక ఆస్తి దొబ్బేసుకున్నావా, ఆస్తి దొబ్బేసుకొని ఆడపిల్లలదో మేనమామలదో పక్కింటోళ్ళదో ఏదో బ్యాంకు లూటీ చేసిందో డబ్బు అనుభవించి పారిపోతుంటారు కదా.
ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు జన్మలో ఏమవుతుందంటే నా దగ్గరకు వస్తారు, అమ్మ తినేది డైజెషన్ అవుతలేదు, వాళ్ళకి సంపాదన ఉంటుంది, తింటే మాత్రం అరగదు అరగదు.
<laughs> ఆ!
అన్నీ మోసాలు చేస్తూ మోసాలు చేస్తూ మోసాలు చేస్తూ అబద్ధాలు చెప్పి బతుకుతారు. ఇక్కడ ఆజ్ఞ, ఇక్కడ ఈ చక్రం ఉంది, ఇక్కడ మూలాధారం, అనాహతం, విశుద్ధి.
హ్మ్. అనాహత చ
విశుద్ధి చక్రం అంటే అది కరెక్ట్గా నిజం మాట్లాడాల్సినప్పుడు అది మాట్లాడదు, మాట్లాడని అది అది గొంతు మూసుకుపోతుంది.
హ్మ్. ఓహ్!
ఎస్, దాన్నే దృఢకర్మ అంటారు.
హ్మ్.
ఖచ్చితంగా ఒకళ్ళు ఈర్ష్యపడుతూ ఈర్ష్యపడుతూ ద్వేషపడుతూ ఎవరినో అసహించుకుంటారు, వాళ్ళని తిడుతూనే ఉంటారు, తిడుతూ అలాంటి వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది, ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది. పా ఆలోచించి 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 శరీరంలో ఒక పార్ట్ పాడైపోతుంది వాళ్ళకు. ఇంటర్నల్గా వాళ్ళకు ఒక కసి, ఒక ద్వేషము, అంటే బయటికి చెప్పరు, బయటికంతా బాగా ఉంటారు, కానీ ఆ మనిషి మీద, ఆ వ్యక్తి మీద, అతన్ని తనను మోసం చేసిన వ్యక్తి మీద చాలా కోపం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తిడుతూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు, అసహించుకుంటుంటారు, వాళ్ళని శాపిస్తూనే పోతుంటారు.
హ్మ్.
అలా అనగా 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 వాళ్ళకే వాళ్ళ శరీరంలోనే అది క్యాన్సర్ కారణంగా వస్తుంది వాళ్ళకి.
ఓహ్! అంటే మనలో మనమే ఒకటి క్రియేట్ చేసుకుంటున్నాం రోగాన్ని. అంటే ఇప్పుడు డాక్టర్స్ చెప్ హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఇంకొక కేసు చెప్తాను. మొన్ననే బయటికి వెళ్ళి వచ్చాను. ఒక అమ్మాయి ఏడుస్తూ ఏడుస్తూ నేచర్ క్యూర్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఏడుస్తూ నా గురించి చెప్పాలమ్మా నీకు, చెప్పు బంగారు తల్లి అని అన్న.
హ్మ్.
అమ్మాయి చాలా యంగ్, ట్వంటీ సిక్స్ అంతే, ఎక్కువ లేదు, ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ఇయర్సే.
హ్మ్. ఓకే.
వాళ్ళ ఆయనను వీల్ చైర్లో తీసుకొని వస్తుంది, మూత్రం పోసుకుంటే ట్యూబ్ పట్టుకోవాలి ఆయన.
హ్మ్.
అమ్మ పెళ్ళైనాక ఎంత సతాయించాడు, ఎంత కొట్టాడు, ఎంత తిట్టాడు, దొంగముండా నిన్ను నేనే పోషించాలని, నేను నా పోషణతోటే నువ్వు బతుకుతున్నాను. అత్త తిట్టేదట, మొగుడు తిట్టేవాడట. ఉద్యోగం చేస్తూ ఇంకో ఊరికి పోతుంటే యాక్సిడెంటే, మొత్తం కాళ్ళు చేతులు శరీరం అంతా పడిపోయింది. ఒక పాపట ఆమెకు. ఆ పాప వాళ్ళ పుట్టింట్లో పెరుగుతుందట.
హ్మ్.
వాళ్ళ అత్త ఇప్పుడేమంటుందట తెలుసా, దరిద్రం దానా నువ్వు నా ఇంట్లో కాలు పెట్టినప్పటి నుంచి నా కొడుకు ఇట్లయింది అంటుందట.
అంటే రెండు షేడ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. ఆ!
కానీ ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయిని నీవు ఎంత హరాస్ చేసి నేనే నిన్ను పోషించి, ఇప్పుడు వంటూ కూడా ఈ అమ్మాయి తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది ఆ అబ్బాయికి.
అవును.
కాబట్టి మనము ఎలా చేస్తామో అది మనం అనుభవిస్తాం, అది దృఢకర్మ.
హ్మ్.
అదృఢ కర్మ అని ఒకటి ఉంటుంది. పూజలు చేయటం వల్ల, నీకు సంబంధం లేని పక్షులకు ఫుడ్ వేయడం వల్ల, గోవులకో ముసలోళ్లకో హ్యాండిక్యాప్డ్ వాళ్లకో ఏదో కొంత సమాజంలో తనకు సంబంధం లేని విషయంలో తను డబ్బు ఖర్చు పెట్టినా, ప్రేమ ఇచ్చినా, సర్వీస్ చేసినా, అందరూ డబ్బులు ఇవ్వాలనే లేదు నాన్న, సర్వీస్ కూడా చేయొచ్చు.
ఆ!
కొంతమందికి వెళ్ళి ఎవరికైనా కష్టం వచ్చిందంటే వెళ్ళి సర్వీస్ చేస్తారు, అది కూడా మనకు ఫలితం ఇస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి నాన్న ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ ఒక్కొక్కళ్ళు ఉంటే, ఒక బెంగళూరులోనో ఎక్కడో నేను చదివా, ఈ వీకెండ్ సాటర్డే సండే ఆ ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి వంట చేసి వాళ్ళ ఇల్లంతా క్లీన్ చేసి వాళ్ళ వంటలు చేసి పెట్టి సర్వీస్ చేసి వస్తున్నారట సాఫ్ట్వేర్ అమ్మాయిలందరూ.
హ్మ్. ఓహ్! ఆహా!
ఎంత గొప్ప విషయం చూడన్నా, ఎందుకంటే మనుషులు దొరకట్లేదు లేబరు.
నిజంగానే. అవును.
కాబట్టి ఈ సాఫ్ట్వేర్ అమ్మాయిలు అబ్బాయిలు వెళ్ళి మెడ్రాస్లో సాటర్డే సండే వెళ్ళి గుళ్ళన్నీ కడుగుతారట సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పిల్లలందరూ పోయి ప్రతి గుడిని ఊడ్చి కడిగేసి వస్తారంట.
హ్మ్. ఓహ్! భగవంతుడి సేవ.
ఇదంతా అదృఢ కర్మ పోయే మార్గాలు నాన్న.
హ్మ్.
కానీ దృఢకర్మ అదృఢ కర్మ రెండు కలిపి ఉన్నాయి కదా నీకొకటి.
అవును. అవును. హ్మ్.
అప్పుడేమవుతుంది, ఒక అమ్మాయి టెన్త్ టెన్త్ క్లాస్ పరీక్షకు వెళ్తుంది.
హ్మ్.
టెన్త్ క్లాస్ పరీక్షకు వెళ్తుంటే అన్ని పరీక్షలు బాగానే రాసింది.
హ్మ్.
లాస్ట్ పరీక్ష రాస్తుంటే చిన్న యాక్సిడెంటే కాలు ఫ్రాక్చర్ అవుతుంది అమ్మాయికి.
ఆ!
ఆ ఎగ్జామ్కి పోదు, లేదు పోతుంది.
పోదు.
ఆ రోజే జ్వరం వచ్చేసి రాసే దాంట్లో తక్కువ రాసేసి వచ్చేస్తుంది, ఒక్క మార్కులో ఫెయిల్ అవుతుంది.
అరెరే!
అంటే అదృఢ కర్మనేమో పూజల వల్ల, జపాల వల్ల, దీనివల్ల తగ్గిపోయింది నాన్న.
హ్మ్.
అదృఢ కర్మ ఆమె అనుభవించాలి కాబట్టి ఫెయిల్ అయింది.
హ్మ్.
అట్లా జాయింట్గా ఉంటుంది.
అంటే దగ్గర దాకా వచ్చింది, మిస్ అయింది, రావాల్సింది అనుకునే సందర్భాల్లో ఇది.
ఈ విశ్వంలో ఈశ్వంలో ఒకటి ఏముంటుందంటే చీకటి వెలుతురు, భార్యాభర్త, రాగద్వేషాలు అనేవి జాయింట్గా ఉంటాయి.
హ్మ్.
అదే బుద్ధుడికి కలిగినటువంటి జ్ఞానోదయం బుద్ధ సిద్ధాంతంలో ఉంది. అది చాలా పెద్ద సైకాలజీ, చెప్పాలంటే నలభై యాభై ఎపిసోడ్లు అవుతుంది అది.
హ్మ్. హ్మ్. సంతోషం అమ్మ, చాలా మంచి విషయాలు తెలియజేశారు. నిజంగా వీటి గురించి ఇంకా డీటెయిల్‌గా మరొక ఎపిసోడ్‌లో మాట్లాడుకుందాము. ఇవన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓకే, thank you. Thanks అమ్మ, thank you.